నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. మాటలతో కాకుండా చేతల్లో పనిచేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని, ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు అమలు చేయడం జరిగిందని, ఆరో గ్యారంటీ రైతు రుణమాఫీ ఆగస్టు పదిహేనవ తేదీలోపు అమలు చేయడం జరుగుతుందని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలో స్థానిక తాజా మాజీ సర్పంచ్ రాజిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశానికి జనం పెద్ద ఎత్తున తరలివచ్చారు. రాధేశ్యామ్ ఫంక్షన్ హాల్ నుంచి చేగుంట మెదక్ రహదారిపై భారీ ర్యాలీ నిర్వహించి మండల కేంద్రంలోని బస్టాండు సమీపంలో మెదక్ చేగుంట చౌరస్తా వద్ద కార్నర్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ హాజరయ్యారు. చిన్నశంకరంపేట మండల ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు శివకుమార్తో పాటు మరికొంతమంది బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో చేరారు. పార్టీలో చేరిన వారికి ఆయన పార్టీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ మాట్లాడుతూ పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో మెదక్ నియోజకవర్గానికి ఒరిగిందేమీ లేదన్నారు. అధికారంలోకి రాగానే మెదక్ నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని చెప్పి పది సంవత్సరాలు పాలన చేసినా తెరిపించలేకపోయారని విమర్శించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు అమలు చేయడం జరిగిందని తెలిపారు. రైతు రుణమాఫీ గ్యారంటీని ఆగస్టు పదిహేనవ తేదీలోపు అమలుపరచడం జరుగుతుందన్నారు. మెదక్ నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిపించేందుకు కమిటీని వేయడం జరిగిందని, మూడు నెలల్లోనే మెదక్ నియోజకవర్గానికి ఎన్నో నిధులు కేటాయించి అభివృద్ధి పరుచుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాటలతో కాకుండా చేతల్లో అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. పార్లమెంటు ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధును గెలిపిస్తే కేంద్ర రాష్ట్ర నిధులు మరిన్ని తీసుకువచ్చి అభివృద్ధి పరుచుకునే అవకాశం ఉంటుందని, పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ చేతి గుర్తుకు ఓటు వేసి నీలం మధును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ అరుణ ప్రభాకర్, తాజా మాజీ సర్పంచ్ రాజిరెడ్డి, జంగారాయ్ పీఏసీఎస్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి, డీసీసీ కార్యదర్శి శ్రీమాన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సానా సత్యనారాయణ, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గంగా నరేందర్, ఆవుల గోపాల్ రెడ్డి, మనోజ్ కుమార్, ఎస్టీసీఎల్ జిల్లా నాయకులు అశోక్, ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షులు గోవర్ధన్, రమేష్ గౌడ్, ఎడ్ల కిష్టయ్య, గణేష్, వివిధ గ్రామాల పార్టీ అధ్యక్షులు, బూత్ కమిటీల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
స్థానిక ఎమ్మెల్యే రోహిత్ గారు, రంజిత్, రమేష్, అందరు, యాదగిరి, మొత్తం అందరూ చెప్పండి. మరి సార్లు మీదకి తీసుకురావాల్సిందిగా రంగన్న.
మా అక్క చెల్లెల తరఫున అందరి తరఫున స్వాగతం పలుకుతూ, అలాగే శంకరంపేట మండల ముఖ్య నాయకులు పెద్దలు గంగా నరేందర్ గారు, రంగారావు గారు, సిద్ధన్న గారు, గోపాల్ రెడ్డి గారు, మాజీ ఎంపీపీ అరుణా ప్రభాకర్ గారు, అలాగే వివిధ గ్రామ సర్పంచులు.
హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు మా శంకరంపేట సర్పంచ్ చెప్పిన విధంగా ఎక్కువ టైం తీసుకోను, మూడే నిమిషాలు మాట్లాడతా. మరి సర్పంచ్ గారు ఐదు నిమిషాలు అన్నారు, రెండే రెండు చెప్తున్నాం. గవర్నమెంట్.
దయచేసి యువత అందరూ చెప్తున్నా, మహిళలు ముంగడికి రావాలి ప్లీజ్. యువత అందరూ మీరు మంచోళ్ళు కాబట్టి మా మహిళ మా మహిళా మనులకు, మా అక్కలకు, చెల్లెలకు దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి మీరందరూ మంచి యువత కాబట్టి దయచేసి మా ఆడబిడ్డలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ప్రభుత్వం వచ్చి లేదు, ఏడు లక్షల కోట్ల అప్పులు తప్ప ప్రజలకు సంక్షేమం పట్టింది లేదు. ఒకటే కుటుంబం.
మాయన్న రోహితన్న బాటలో నగడుగులేసి నడవన్నా.
మనం చేయి గుర్తుకు అవకాశం ఇచ్చినాం, ఇందిరమ్మ రాజ్యంకి అవకాశం ఇచ్చినాం. ఇవాళ ప్రభుత్వం మనది ఉన్నది కాబట్టి బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మరి ముందుకు పోదాము అని తెలియజేసుకుంటా ఉన్నా. ఆ నీళ్ళు ఆ నీళ్ళు లంగ మాటలు దొంగ మాటలు చెప్తుంటారు. మన మధ్యలో కూడా ఆడాడ లంగలు దొంగలు ఉంటారు. వాళ్ళ జేబులు నింపుకోనికి మన జీవితాలు ఆగం చేస్తారు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇప్పుడు అప్పుడో ఇప్పుడో వచ్చేటువంటి మాటలు నమ్మొద్దు. మనము ఒకళ్ళని నమ్ముకున్నాం, ఇవాళ చేయి గుర్తును నమ్ముకున్నాం కాబట్టి మీరు ఓట్లేసి మీ గ్రామం నుంచి మీ మండలి నుంచి ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే మేము మా మండల నాయకులు మీకోసం అంత గట్టిగా కొట్లాడతాం, మీకోసం పనిచేస్తాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇక ఓట్లు రాగానే వాళ్ళు వీళ్ళు దొంగలు వస్తారు. వాళ్ళు ఏమంటారు, ఇవాళ ఏమంటారు, వీళ్ళు పదేళ్ళు పీకి పడగొట్టిర్రు, మనం వచ్చిన మూడు నెలల్లో పని చేస్తలేమంట. ఇవాళ నేను ఒకటే చెప్తా, మెదక్లో ఉన్న మెదక్ కిల్లా తెలుసా మీ అందరికీ? దగ్గరికి ఇంతకు ముందు పోతే బియర్ బాటిళ్ళు, కళ్ళు సీసాలు, సారా సీసాలు కనిపిస్తుండే. అదే ఇవాళ కిల్లా దగ్గరికి పోండి, ఎట్లా మెరుస్తుంది, ఎట్లా చెక్ చెక్ అని మెరుస్తుందో మీ కళ్ళతోటి మీరే చూడండి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ మూడు చౌరస్తాలు ఉన్నాయి. ఒకటి రామ్దాస్ చౌరస్తా ఉన్నది, ఒకటి ధ్యాన్ చంద్ చౌరస్తా ఉన్నది, ఒకటి అంబేద్కర్ చౌరస్తా ఉన్నది. కనీసం పదేళ్ళు ప్రభుత్వ చౌరస్తాలు కూడా అభివృద్ధి చేయ చేతగానోళ్ళు ఇవాళ వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అదే మనం గెలిచిన మూడు నెలల్లోనే మూడు చౌరస్తాలను తీసుకొని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇదే కాదు, మైక్కి కూడా జోష్ వచ్చేస్తుంది నేను మాట్లాడేది. ఒకటే చెప్తున్నా, మనము గెలిచి మూడు నెలలు కూడా అయితలేదు. కనీసం ఒక పుట్టిన చిన్న పిల్లగాడు పెద్ద కావాలన్నా సంవత్సరం పడుతుంది. కనీసం ఒక చిన్న సింగిల్ బెడ్రూమ్ ఇల్లు, ఒక బెడ్రూమ్ ఇల్లు కట్టాలన్నా మనకి ఆరు నెలలు సంవత్సరం పడుతుంది. అట్లాంటిది మరి ఇంత పెద్ద నియోజకవర్గం నేను ఒక్కడిని చేయాలంటే కొంచెం సమయం పడుతుంది కదా, మనిషికి ఓపిక ఇవ్వాలి కదా. నేను ఇయ్యాల కాదు, ఆ రోజు ఎన్నికల ముందు కూడా చెప్పడం జరిగింది, ఆ రోజు ఎన్నికల ముందు కూడా చెప్పడం జరిగింది, మీరు ఓపికతోటి నాకు సమయం ఇస్తే ఈ మెదక్ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు తీసుకుపోతా అని చెప్పి మీ అందరు కూడా మాట్లాడడం జరిగింది. ఆ మాట ఇచ్చిన ప్రకారంగానే బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాం, బ్రహ్మాండంగా సేవా కార్యక్రమాలు చేస్తాం. ఏవైతే మాటలు ఇచ్చినామో అన్ని మాటలు కూడా నిలబెట్టుకో నిలబెట్టుకునే ఒక బాధ్యత నాది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మళ్ళా ఎన్నికలు వచ్చే లోపల నేను ఓట్లు అడగా, మీ అంతల మీరే అరే మా కొడుకు, మా మన్మడు, మా ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడు అని చెప్పి ఓట్లు వేసే విధంగా నేను మీకోసం పనిచేస్తా అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. మళ్ళా ఇంకోటి, మా బడుగు బలహీన వర్గాల బిడ్డ నేను, మా దళితుల బిడ్డ నేను, మా మెదక్ కుటుంబ సభ్యుల బిడ్డ. ఈ రావులు అవేం నా పక్కన లేవు. ఏదున్నా మీరు మైనంపల్లి రోహిత్ అని పిలిస్తే మీ ఇంటికి వచ్చి పని చేసిపోతా అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మతం ఫీలింగ్ లేదు, మతం ఫీలింగ్.